హలో బిల్డింగ్ బ్లాక్స్ ఇండియా డెవలప్మెంట్ కంపెనీ గత పద్దెనిమిది సంవత్సరాలుగా మన ఏపీ తెలంగాణలో టూ ఫార్టీ వెంచర్స్ కంప్లీట్ చేసి ఇప్పుడు మన అమరావతి ఖాజాలోని కథ ఖానా బేవర్టీ హిల్స్ పేరుతో నూతన వెంచర్ ప్రారంభించడం జరిగింది ఎక్కడ అనుకుంటున్నారా మన అమరావతి గచ్చిపోలి ఖాజా దగ్గర నైన్ టు టూ ఎక్కర్స్ లో ప్రీమియం గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ హైలైట్స్ కాంపౌండ్ వాల్ ఫంక్షన్ హాల్ క్లబ్ హౌస్ open theater, underground drainage, underground electricity, cricket pitch, children's park, jogging track, volleyball, sand volleyball, shuttle court, tap connections with every plot. Location highlights, 15 minutes to Guntur, Vijayawada, AP Secretariat, 10 minutes to NRI, Manipal and Ames Hospital, 15 minutes drive to SRM University, 10 minutes to ORR, 3 minutes to West Bengal, ఫైవ్ మినిట్స్ టు మంగళగిరి వన్ కిలోమీటర్ టు నాగార్జున యూనివర్సిటీ ఇంకా మరెన్నో వివరాల కోసం పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ